Hello everyone, welcome back to my channel Tikku Vlogs. ఎప్పుడో నేను చిన్నగా ఉన్నప్పుడు ఫ్యామిలీ మొత్తం కలిసి మూవీకి వెళ్ళాం. మళ్ళీ ఇప్పుడు మా పిల్లలతో కలిసి వెళ్తున్నాం. అనుకోకుండా టికెట్స్ బుక్ చేసుకొని వెళ్ళాం. మేమైతే సిరి మల్టీప్లెక్స్ థియేటర్కి అయితే వెళ్ళామండి. అడ్రస్ వచ్చేసి రామ్జీ నగర్, నియర్ అర్చనా థియేటర్, నెల్లూరు. ఇది మినీ థియేటర్ అండి. మాకు అందులో టికెట్స్ దొరికాయి. మొత్తం 13 టికెట్స్ బుక్ చేసాం. థియేటర్ అయితే ఇలా ఉంటుంది. మేము వచ్చిన మూవీ అయితే శ్రీ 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 రాజావారు మూవీ. 3కి అయితే మేము 3:20కి వెళ్ళాం. ఇంటి దగ్గర లేట్ అయిపోయింది. మూవీ స్టోరీ ఏంటంటే హీరోకి సిగరెట్ హ్యాబిట్ ఉంటుంది. అది లేకుండా అతను ఉండలేడు. హీరోయిన్ వాళ్ళ నాన్నకి హీరో సిగరెట్ కాల్చడం ఇష్టం ఉండదు. కానీ కూతురి కోసం పెళ్ళికి ఒప్పుకుంటాడు. ఎంగేజ్మెంట్ చేసే టైంలో హీరో సిగరెట్ ప్యాకెట్లో రింగ్ని తెస్తాడు. ఇంకా అప్పుడు కూడా ఈ పిచ్చేనా అని ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకుంటారు. ఇద్దరు ఫ్యామిలీస్కి బాగా గొడవలు అవుతాయి. హీరోయిన్ వాళ్ళ నాన్న హీరోకు కండిషన్ పెడతాడు, నువ్వు సిగరెట్ మానేయాలి, ఎంత గుర్తొచ్చినా ముట్టుకోకూడదు అని. హీరో ఈ కండిషన్ని యాక్సెప్ట్ చేస్తారు. హీరోయిన్ వాళ్ళ నాన్న హీరోని ఎలా అయినా ఓడించాలని ఊరు మొత్తానికి నేను మీకు మనీ ఇస్తాను, రాజా చేత సిగరెట్ కాల్పించాలి అంటాడు. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా రాజా ముట్టుకోడు. రాజా అంటే మూవీలో హీరో నేమ్ అనమాట. వాళ్ళ ఊర్లో ఒక జాతర జరుగుతుంటుంది. ఆ జాతరలో విలన్ వచ్చేసి ఆడపిల్లలు ఏడిపిస్తూ ఉంటాడు. ఈ లోపు ఇంటర్వెల్ వచ్చింది. మేమైతే ఏమైనా తిందామనేసి బయటకు వచ్చాం. ఇంకా ఇంటర్వెల్ అయితే పఫ్, పాప్కార్న్ అవి తెచ్చుకున్నాం. హీరోయిన్ని కూడా ఏడిపిస్తుంటాడు. అది రాజా చూసి ఫైటింగ్ అయితే జరుగుతుంది. లాస్ట్కి సిగరెట్ మానేస్తాడని తెలిసి హీరోయిన్ వాళ్ళ నాన్న రాజాని అర్థం చేసుకొని వాళ్ళిద్దరికి పెళ్లి చేయాలనుకుంటాడు. ఇదేనండి స్టోరీ అయితే. పర్లేదు, బాగానే ఉంది మూవీ. కానీ ఫ్యామిలీతో చూడాల్సిన మూవీ అయితే కాదు అని నా అభిప్రాయం.
మూవీకి వెళ్ళామనే కానీ అసలు పిల్లలు ఏమైనా చూడనిస్తారా? మూవీ అయితే అయిపోయింది. వచ్చేసాం బయటికి. పిల్లలు థమ్స్అప్ కావాలి అని అడిగితే క్యాంటీన్కి తీసుకెళ్ళాం. అక్కడ ఉండేది ఇవే, పఫ్, పాప్కార్న్, కోక్ ఇవే ఉన్నాయి అక్కడ. ఇంకా కోక్ అయితే తీసుకున్నాం. ఒక కోక్ వచ్చి 60 రూపీస్ అంట. అది వాళ్ళకి నచ్చలేదంట, ఇంకెందుకని నేను తాగుతున్నా. ఇంకా టిఫిన్ ఏదైనా చేద్దామని ఓం శ్రీ సాయి హోటల్ దగ్గరికి అయితే వెళ్ళాము.
ఇది వచ్చేసి Chandramouli Nagar, trunk grand road, postal colony, Vedayapalem. Address అయితే ఇదేనండి.
మేమైతే ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఆర్డర్ చేసాం. నేనైతే మసాలా దోశ ఆర్డర్ చేసా. అప్పటికే 7 పైన అయిపోయింది టైము. ఇంకా వర్షం పడేలాగుందనేసి ఇంటికి వెళ్ళిపోయాం. Okay guys, thanks for watching. For more interesting videos, please like, share, comment and subscribe to our channel.